హీరోయిన్ లావణ్య త్రిపాఠి కొణిదెల వారింట్లో కోడలిగా చేసుకుంటున్న తొలి వరలక్ష్మి పూజ కావడంతో ఆ పూజకు నాగబాబు భార్య పద్మజ భారీగా ఖర్చు చేసిందని టాక్. అలాగే ఈ పూజా కార్యక్రమానికి ఆమె స్నేహితురాలతో పాటు చిరంజీవి సతీమణి సురేఖను కూడా ఆహ్వానించింది. అంతేకాదు, ఈ వ్రతం కేవలం తన కోడలితోనే కాదు, కూతురుతో కూడా చేయించింది. అలా పద్మజ ఒక పక్క కూతురు నిహారికను, మరో పక్క కోడలు లావణ్యను కూర్చోబెట్టుకుని ఇద్దరి చేత శ్రావణ మాస వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో వైభవంగా చేసింది. అల్లరి పిల్ల నిహారిక అయితే ఎప్పటిలాగా పూజా సమయంలో అల్లరి చేస్తూ వదిన లావణ్యను పదే పదే డిస్టర్బ్ చేస్తూనే ఉంది. అంతేకాదు, లావణ్య ఈ తెలుగువారి పండుగ గురించి డౌట్స్ అడగకపోయినా సరే ఆమెకు ప్రతి విషయాన్ని ట్రాన్స్లేట్ చేసి చెప్పే ప్రయత్నం చేసింది. అనంతరం ఈ ఆడపడుచులు ఇద్దరూ వాయనం స్వీకరించేందుకు విచ్చేసిన అతిథులకు బంగారు లక్ష్మీ రూపుతో కూడిన వాయనాలు కూడా ఇచ్చి గౌరవించారని మెగా కుటుంబ సన్నిహిత వర్గాల నుంచి సమాచారం వినిపిస్తోంది.